రాముడి కోసం శబరి చేసిన తపస్సుకు సాక్ష్యం ఉన్న పవిత్ర గుహ ఇదే. హంపి రాతిబండల మధ్యలో జగత్తు నిశ్శబ్దంగా నిలబెట్టిన ఒక పవిత్ర స్థలముంది. రామాయణంలో శబరి రాముడిని ఎదురుచూసిన తపస్సుకు ఈ గుహ సాక్ష్యమై ఉందని స్థానిక విశ్వాసం అని ఈ గుహతో సియుంగి ఉంది. చల్లని గాలి తాకుతూ, చల్లని గాలి తాకుతూ ఈ పవిత్ర గుహ. నవీన్ గుహా తాతి హంపిరి జగనని సంపన్ని సంభవించిన జీనా గుహా సాక్ష్యము వేషించింది సాక్ష్యం. గుహా తాతి గుహ అవసానిక దర్శను సమస్త గైకురిన సరళిన బాధ్యతలు సంపూర్ణ ప్రతిపధలు గాని ఎన్నింతో అవసానతనను తప్పించింది. గుహా తాతి గుహ మనలి స్వాగతిస్తుంది. చల్లని గాలి తాకుతూ మనలి స్వాగతిస్తుంది. గుహలో మెల్లగా వినిపించే ప్రతిధ్వని ఈ స్థలానికి ప్రత్యేకమైన దైవశక్తిని గుర్తు చేస్తాయి. ఎన్నో ఏళ్ల క్రితం శబరి అన్నమాటే మనసులో పెట్టుకుని రాముడి కోసం తపస్సు చేసింది. రాముడు రావడమే తన జీవిత లక్ష్యమని భావించి చిన్న తపాసులు, పూజా సామగ్రి ఇలా ఏదన్న దివ్యమైన అతిథి కోసం సిద్ధం చేసుకునేవాళ్లలో ఆమె ఒకరు. తపస్సు చేసిన స్థలం ఇదే చింతామణి గుహ అని అంటారు. గుహలో లోపల ఒక చిన్న రాతీ పీఠం కనిపిస్తుంది. దీన్ని శబరి ఆరతి పెట్టిన స్థలమని అంటారు. ఇక్కడ కూర్చుని కేవలం 2 నిమిషాలు పళ్ళు మూస్తే మనసులోని కలవరమంతా ఎవరో తుడిచేస్తున్నట్టుగా అనిపిస్తుందని యాత్రికులు చెబుతారు. ఈ గుహను చింతలను తొలగించే చింతామణిగా పిలుస్తారు. ఇక్కడ ఉన్న రాళ్ల నిర్మాణం వానరసేన తపస్సు చేసిన ప్రదేశంలా కనిపిస్తుంది. హనుమంతుడి అడుగుజాడలు ఇక్కడ నిండినట్టు తెలుస్తుందని స్థానిక కథలు చెబుతున్నాయి. రాత్రివేళ గుహలో దీపం వెలిగిస్తే ఆ వెలుగు సహజశిలలపై ప్రతిబింబమయ్యి అద్భుతంగా మెరుస్తుంది. ఇది సాధారణ కాంతి కాదు, దైవకాంతి అని చాలామంది అనుభవించినట్లు చెబుతారు. హంపిలో చూస్తే తప్పక చూడాల్సిన పవిత్ర స్థలాల్లో ఈ గుహ మొదటిది. ఒకసారి ఇక్కడ కూర్చుని నిశ్శబ్దాన్ని వినండి, మీ చింతలు ఎలా కరిగిపోతున్నాయో మీరు స్వయంగా అనుభవిస్తారు.